హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మనం బెల్ట్ స్టిచ్చింగ్ చేయాలండి. ఏంటి బెల్ట్ స్టిచ్చింగ్ చేసేది అని అనుకుంటారా? చూడండి ఫ్రెండ్స్, చాలామంది బెల్ట్ మధ్యలో బెల్ట్ అనేది వస్తుంది కదా నెక్ కాడ, అది ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నారంటే క్రాస్గా వచ్చేస్తుంది, ఇంకా ఏంటంటే పొట్ట కిందకి వచ్చేస్తుంది. అలా రాకుండా మనం పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలా అనేది ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేనైతే త్రీ ఇంచెస్ విడ్త్ వరకు నేను తీసుకున్నాను. పొడవు అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, ఒక పది ఇంచు వరకు. ఇలా తీసుకున్నాక ముందు మనం ఏం చేయాలంటే ఈ క్లాత్ సెంటర్లో పెట్టుకుందాం. సెంటర్ క్లాత్ లాగా మనం ఒక మార్జింగ్ అనేది ఉంటది, ఆ మార్జింగ్ అయితే వేసుకున్నాక ఇక్కడ చూడండి, నేనైతే four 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 and half వరకు తీసుకున్నాను. ఇలా ఫోర్ అండ్ హాఫ్ వరకు తీసుకున్నాం కదా, ముందుగా మనం ఆ రిబ్బన్ తీసుకున్నాం కదా, ఆ స్టిచ్ స్టిచ్ చేసిన బార్డర్ రిబ్బన్ ఇలా పెట్టుకోండి. ఇలా కానీ మీరు డ్రెస్ స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటాయి. సింపుల్ నెక్ అంటారు అండి. అయితే మనం వేసేటప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేస్తాము అనేది ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెయిన్ గుర్తు పెట్టుకునేది సెంటర్లో రావాలా, ఓకేనా? అది సెంటర్ ఎలా వస్తుందో నేనైతే ఇక్కడ ఒక లైన్ అయితే వేసి ఉన్నానండి. ఆ లైన్లోనికి రావాలా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక లైన్ పెట్టి ఉన్నాను, మళ్ళా కొంచెం కిందకి మార్జింగ్ వేస్తున్నాను. అలాగే మీరు కూడా మార్జింగ్ వేసుకొని స్టిచ్చింగ్ చేసి ఒకసారి చూడండి. కొంచెం ఫోల్డ్ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక స్టిచ్చింగ్ చేసుకుంటా రావాలా. ఇంకో విషయం ఏంటంటే మనకు ఎంత పొడవు కావాలో అంత పొడవే తీసుకున్నాక కట్ చేసుకోవాలా ఫ్రెండ్స్. నేను కడితే కట్ చేసేస్తున్నాను ఇక్కడ వరకు పెట్టుకొని చూడండి, కట్ చేసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఫ్లాట్ లాగా కూడా పెట్టుకోవచ్చు, ఇక కార్నర్ లాగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కార్నర్ లాగా పెడుతున్నాను. ఇక్కడ నోక్ లాగా వస్తుంది, మధ్యలో మనకు బాగుంటది ఆ డిజైన్ కూడా. ఇలా మనకు నోకలు రావాలంటే ఈ సూది ఉంది కాదండి, ఈ సూది కిందకి దించి పాదం ఎత్తి మళ్ళా పాదం దించి మళ్ళా రన్నింగ్ చేయాలా స్టిచ్చింగ్కి. అంతేనండి, ఈజీగా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇలా అయితే స్టిచ్చింగ్ చేసేయాలా. అయిపోయింది, కంప్లీట్గా అయితే అయిపోయింది. మన ఛానల్స్కి సబ్స్క్రైబర్ చేసుకోండి, ఓకేనా? Okay friends, bye. కంప్లీట్గా అయితే అయిపోయింది చూడండి. ఇలా అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలా. Okay friends, bye.